China తీసుకొచ్చిన డీప్సీక్ దెబ్బకి సిలికాన్ వ్యాలీ రక్త కన్నీరుతో నిండిపోయింది. డ్రాగన్ సృష్టించిన అరాచకం అంతా ఇంత కాదనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటివరకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో టాప్గా ఉన్న మైక్రోసాఫ్ట్ కానీ, గూగుల్ కానీ, మెటా కానీ, లైక్ అమెజాన్ కానీ ఏదైనా సరే డీప్సీక్ దెబ్బకైతే విలవిల్లాడిపోతూ ఉన్నాయి. టెక్ దిగ్గజాలన్నీ ఒక్కసారిగా డీప్సీక్ వైపు చూడడం మొదలుపెట్టాయి. వారు పెట్టిన పెట్టుబడిలో సగం కూడా లేని ఒక సంస్థ, వారికున్న టీంలో 20% కూడా లేని ఒక స్టార్టప్ కంపెనీ తీసుకువచ్చిన ఇంత పెద్ద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దెబ్బకి నిజంగా ప్రపంచ దేశాలన్నీ China వైపు చూడడం మొదలుపెట్టాయి. ఒక రకంగా China ప్రోడక్ట్స్ అన్నీ బాగోవు అని చెప్పుకోవడానికి లేకుండా ఈ డీప్సీక్ అయితే మంచి క్వాలిటీతో, మంచి అల్గారిథంతో, ఇంటర్ఫేస్లో కూడా ఎలాంటి వ్యత్యాసం లేకుండా ఒక టెక్ దిగ్గజాలందరికీ ఒక తన ఛాలెంజ్ని అయితే China తరపు నుంచి విసరడం జరిగింది. అసలు ఇప్పుడు అమెరికాకి పట్టుకున్న ఏకైక ఆందోళన ఏంటంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఇప్పటివరకు డెవలప్ చేసిన అమెరికాని ఎప్పుడు China బీట్ చేద్దామనే ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు China బీట్ చేసింది కూడా. బట్ China దూకుడికి కళ్ళెం వేయడానికి అమెరికా ఎంతో కాలంగా ప్రయత్నిస్తూనే ఉంది. దానిలో భాగంగానే జీపీయూతో పాటు సెమీ కండక్టర్లలో హై ఎండ్ని ఇంపోర్ట్ చేసుకోవడానికి China కి అధికారం లేకుండా చేసినప్పటికి కూడా China వాటితో వేటితో పని లేకుండా ఇంత పెద్ద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అయితే ప్రపంచానికి పరిచయం చేసిన నేపథ్యంలో China స్టాక్ మార్కెట్ బాగా గెయిన్ అయింది. దాంతోపాటు at the same time America stock market అయితే కుప్పకూలిపోయింది. చూసుకోవాల్సి వస్తే నాన్ డీప్ సీక్ సంబంధించి కానీ, సెమీ కండక్టర్లకు సంబంధించి కానీ, లేదంటే అసలు అమెరికా ఐటీలో జరిగిన విధ్వంసం గురించి కూడా ఒకసారి మాట్లాడుకోవాలి. నాస్డాక్ ఏకంగా 3% తన షేర్ని అయితే కోల్పోయిన నేపథ్యంలో మైక్రోసాఫ్ట్ 7%, మెటా 5%, ఏకంగా ఎన్విడియా 17% అయితే తన స్టాక్ మొత్తాన్ని కోల్పోయింది. ఇది ఒకటి కాదు, రెండు కాదు, $600 బిలియన్ సమానం. ఇంత పెద్ద భారీ నష్టాలను చవిచూసిన నేపథ్యంలో అసలు ఎన్విడియాకి సంబంధించి ఎన్విడియా ఏం చేయబోతుంది, ఎన్విడియాకి డీప్ సీక్కి సంబంధాలు ఏంటో ఒకసారి చూసుకుందాం. ఎన్విడియా అనేది చిప్పులు తయారు చేయడంలో దిట్ట. ఎన్విడియా చిప్పుల్లో స్టోరేజ్ కానీ, క్లౌడ్ కంటెంట్ కానీ, లేదంటే డేటా సెక్యూరిటీకి సంబంధించి కానీ ఎన్విడియా చాలా కాన్ఫిడెన్షియల్ మెయింటైన్ చేస్తూ ఉంటుంది. సో ఎన్విడియాని వాడకుండానే డీప్ సీక్ అనేది తయారైంది. అయితే ఇప్పటివరకు ఎన్విడియా లేకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తయారైద్దా అనే అపోహలు ఉన్న నేపథ్యంలో అసలు ఎన్విడియాతోనే సంబంధం లేకుండా డీప్ సీక్ అయితే తయారైంది. దీంతో ఒక్కసారిగా ఇప్పటివరకు భారీ లాభాలని, భారీ పెట్టుబడులని, భారీ డిమాండ్ని చూసిన ఎన్విడియా ఇప్పుడు ఒక్కసారిగా తన బిజినెస్ మొత్తాన్ని కోల్పోయింది. అయితే ఇక్కడ ఎన్విడియాతో పాటు ఇతర సంస్థలు కూడా భారీ స్థాయిలో తమ పెట్టుబడులతో పాటు తమ లాభాలన్నీ కోల్పోయాయి. ఒకసారి డీప్ సీక్లో ఉన్న లోపాలు కూడా చూసుకుందాం. డీప్ సీక్లో ఉన్న మెయిన్ లోపం ఏంటంటే అది China ప్రోడక్ట్. ఈ China ప్రోడక్ట్ అవడంతో చాలామందికి దాని మీద నమ్మకం లేదు. ఎస్పెషల్లీ హ్యాక్ అవ్వడానితో పాటు మన సెక్యూరిటీని, మన వ్యక్తిగత గోప్యతకి భంగం వాటిల్లేలాగా China కు సంబంధించిన సాఫ్ట్వేర్లు రూపకల్పన జరుగుతాయనే అపోహ అయితే చాలామందిలో ఉంది. అయితే దీని గురించి అయితే సెక్యూరిటీకి సంబంధించి కానీ వ్యక్తిగత గోప్యతకు సంబంధించి కానీ డీప్సీక్ నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన అయితే వెలువడలేదు. త్వరలో వారేమైనా అధికారిక ప్రకటన వెల్లడిస్తారేమో చూడాలి. దాంతోపాటుగానే China కు సంబంధించి ఏదైనా వాస్తవాన్ని అయితే డీప్సీక్ అనేది తెలపదు. ఎందుకంటే China లో జరుగుతున్న సంక్షోభం గురించి కానీ లేదంటే China బయట దేశాల మీద చేసిన యుద్ధాలకు సంబంధించి కానీ ఏది కూడా China కి నెగిటివ్గా అయితే డీప్సీక్ చూపించకపోవడం అతిపెద్ద లోపంగా చెప్పుకోవచ్చు. యూజర్కు ఉన్న లాభం ఏంటంటే డీప్సీక్ లాగిన్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. chat.deepseek.comలో చాలా సింపుల్గా మెయిల్ ఐడితో లాగిన్ అయిపోవచ్చు. ఇంటర్ఫేస్ అనేది చాలా చాట్ జీపీటీ లాగానే చాలా సింపుల్గా ఉంటుంది. అల్గారిథం అంతా తెలుగులో కూడా చాలా చక్కగా డిజైన్ చేశారు. ఏ క్వశ్చన్కి కూడా అల్గారిథం ఇవ్వడంతో పాటు దాని ప్రొనౌన్సియేషన్ని, దాని మొత్తం వర్టికల్ యాంగిల్లో కానీ రెక్టాంగిల్లో కానీ ఏదైనా కానీ ప్రజెంటేషన్ స్టైల్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉందనే కామెంట్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఒక్కసారిగా యాప్ స్టోర్ క్రాష్ అయిన నేపథ్యంలో ఒక్కసారిగా భారీ స్థాయిలో డౌన్లోడ్స్కి వీలు కాకుండా ఉండేందుకైతే లిమిటెడ్ వర్షన్ అయితే పెట్టుకుంటూ వచ్చింది. సో ఈ లిమిటెడ్ వర్షన్లో భాగంగానే లాగిన్స్తో పాటు యాక్సెసిబిలిటీ కూడా చాలా తక్కువగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.